హాయ్, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అక్షయ తృతీయ రోజు మన ఇంట్లో పూజా మందిరంలో కుబేర కుంచంని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, అసలు ఈ కుబేర కుంచం ఎక్కడ పెట్టాలి, ఏ రోజు ఇంటికి తెచ్చుకోవాలి, కుబేర కుంచంలో వేయాల్సిన మంగళకరమైన వస్తువులు, వీటితో పాటు మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అలాగే లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాల గురించి. ఈరోజు ఈ వీడియో ద్వారా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలి అని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీకు ఎలా అనిపించిందో ప్రతిదీ కామెంట్ ద్వారా షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్న విగ్రహాల గురించి అలాగే అక్షయ తృతీయ పూజ కోసము కొన్ని మంగళకరమైన వస్తువులు, బ్యూటిఫుల్ బ్రాస్ యాంటిక్ దియా కూడా సాయి పూజా సామాగ్రి వాళ్ళు తెప్పించారు. అది ఒక్కొక్కటి చూసిన తర్వాత కుబేర కుంచం గురించి చూద్దాము. అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవి అమ్మవారి పూజకి స్పెషల్గా ముత్యాలు అలాగే రాగి ఇత్తడి కుబేర కాయిన్స్ కూడా తెప్పించారు. ఇవన్నీ కూడా మళ్ళీ రీస్టాక్ అండి. వీళ్ళ దగ్గర ఉన్న ముత్యాలు స్పెషల్గా పూజ కోసమే ఉపయోగిస్తారు. ఆల్రెడీ మన ఛానల్లో చాలాసార్లు షేర్ చేశాను. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్న బ్యూటిఫుల్ బ్లాక్ స్టోన్ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు, వెంకటేశ్వర స్వామి విగ్రహాలతో పాటు మార్బుల్ పౌడర్తో తయారు చేసిన లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాలు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. వాళ్ళ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి స్క్రీన్ షాట్ వాళ్ళకి షేర్ చేయండి. అక్షయ తృతీయ రోజు స్పెషల్గా అమ్మవారి దగ్గర దీపారాధన కోసము ఈ బ్యూటిఫుల్ బ్రాస్ యాంటిక్ లోటస్ దియా కూడా మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పించారు. ఇప్పుడు మనము కుబేర కుంచం ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, అసలు ఏ రోజు మన ఇంటికి తెచ్చుకోవాలి, దీని గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు, ఇంపార్టెన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. కుబేర కుంచము మనకి ఇత్తడి, రాగి అలాగే వెండిలో ఉంటాయి. మనము ఏదైనా కూడా పెట్టుకోవచ్చు. నేను తీసుకున్న ఈ వెండి కుబేర కుంచం కాస్ట్ 1100 పడింది 2 ఇయర్స్ బ్యాక్ అండి. అలాగే కుంచంలో ముఖ్యంగా వేయాల్సిన మంగళకరమైన వస్తువులు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, ముత్యము, పగడము, ఏదైనా బంగారము చిన్న ఏ కాసైనా లేకపోతే ఏదైనా ఒక ఇలాంటి లక్క బాల్ ఉంటుంది కదండి గోల్డ్లో, అలాంటిదైనా కూడా మనము వేసుకోవచ్చు. గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు ఇవన్నీ లేకపోయినా ముత్యము, పగడము, అలాగే 1 రూపీ లేదా 5 రూపాయల బిల్లైనా పెట్టుకోవచ్చు. అలాగే కొన్ని కాయిన్స్ రెడీగా పెట్టుకోవాలి. కొంచెం అనేది ఎప్పుడు డైరెక్ట్గా నేలపైన అలా పెట్టకూడదు, కింద ఒక ప్లేట్ ఖచ్చితంగా ఉండాల్సిందే. కుబేర కుంచంకి ఇలా పైన అలాగే కింద ఇలా అడ్డంగా గీతలు ఉంటాయండి, ఇలాంటిదే మనము తీసుకోవాలి. సాదాగా గ్లాస్ లాగా ఉండేది మనము తీసుకోకూడదు. కుబేర కుంచాలు ఇప్పుడు చాలామంది వాళ్ళ వాళ్ళ పూజా మందిరంలో ఏర్పాటు చేసుకుంటున్నారు, చాలా మంచిది అని. ఈ కుంచాలు ఇప్పుడు కొత్తగా వచ్చినవైతే కాదు, పాతకాలం నుంచి ఉండేవే. ఇప్పటికీ చాలామంది విలేజెస్లో అలాగే ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు బొరుగులు, అటుకులు, వడ్లు, బియ్యము ఇవన్నీ కూడా ఎక్కువగా కుంచాలతోనే కొలుస్తూ ఉంటారు. ఇప్పుడు వీటి గురించి మనకి కొద్దిగా డీప్గా తెలుసుకుని వీటి ఇంపార్టెన్స్ తెలుసుకున్న తర్వాత ఇంట్లో ఇలా పెట్టుకుంటూ ఉన్నాము. ఇప్పుడు ముందుగా మనము ఇలా కొంచెంకి చక్కగా నామము అలాగే గంధం కుంకంతో ఈ విధంగా అలంకరించుకుని బొట్లు పెట్టుకోవాలి. ముందుగా కొద్దిగా బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత లక్ష్మీ గవ్వలు, మళ్ళీ కొద్దిగా బియ్యము, గోమతి చక్రాలు, మళ్ళీ కొద్దిగా బియ్యము, తామర గింజలు, ఇలా మన దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా ఇలా కొంచెంలో వేసుకుని నింపుకోవాలి. నేను ఇందాక చెప్పినట్టు ఇవి ఒకవేళ లేవనుకోండి, ముఖ్యంగా మీరు కొంచెంలో వేయాల్సినవి బియ్యం వేసుకోవాలి. బియ్యం అనేది ముఖ్యంగా మన ఇంట్లో తిండికి ఎలాంటి లోటు ఉండకూడదు. ఆరోగ్యం బాగుంటేనే కదా మనము ఏదైనా చేయగలుగుతాము. ప్రాపర్గా ఫుడ్ తీసుకుంటేనే మన హెల్త్ బాగుంటుంది. అలాగే బియ్యం వేసుకున్న తర్వాత ఏదైనా కాయిన్ కూడా కుబేర కుంచంలో వేసుకోవాలి. ఆర్థికంగా కూడా ఎలాంటి లోటు ఉండకూడదు, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండాలి అని మనసులో కోరుకుంటూ కుబేర కుంచంలో ఇలా వెయ్యాలి. అలాగే మళ్ళీ బియ్యంతో కుబేర కుంచము నింపుకుని ముఖ్యంగా ముత్యం కూడా వేసుకోవాలండి. ముత్యం అనేది హెల్త్ కోసము అలాగే ప్రశాంతత కోసము.
మన దగ్గర ఈ మంగళకరమైన వస్తువులు ఒకవేళ లేవనుకోండి, ఇప్పుడు చెప్పినట్టుగా ముఖ్యంగా బియ్యము, కాయిన్, ముత్యము, ఆ తర్వాత మీ దగ్గర ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులతో మీ కుబేర కొంచెము సైజు బట్టి అన్నీ చక్కగా వేసుకోవచ్చు. తామర గింజలు, వెండి కాయిన్, రాగి కాయిన్ ఇలా ఏదైనా కూడా వేసుకోవచ్చు. ఇలా కుబేర కొంచెము ఇలా నింపుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా కింద అలా ప్లేట్ లేకుండా పెట్టకూడదు. అసలు ఈ కుబేర కొంచెం ఇంటికి ఎప్పుడు తీసుకురావాలి? ఒక శుక్రవారము ఇంటికి తీసుకొస్తే చాలా మంచిది. ఈ కుబేర కొంచెంలో ఇవన్నీ వేసి ఇలా పూజా మందిరంలో పెట్టడం వల్ల ముఖ్యంగా మనకి మన ఇంట్లో ఎప్పుడు ఎలాంటి లోటు ఉండదు అని ఒక నమ్మకము. మనకి ఏదో ఎక్స్ట్రాగా డబల్ డబల్గా అన్నీ రావాలి అని మనం కోరుకోము. ఉన్న దాంట్లో ఆరోగ్యంగా హ్యాపీగా ఉన్నామా లేదా. ముందుగా మనము ఇలా ఒక ప్లేట్ తీసుకుని కాయిన్స్తో ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ కాయిన్స్ పైన కుబేర కొంచెంని ఏర్పాటు చేసుకోవాలి. ఈ కుబేర కొంచెము మనము ఎప్పుడు మళ్ళీ క్లీన్ చేయాలి? మనము పూజా మందిరంలో ఉన్న దేవుడి చిత్రపటాలు, విగ్రహాలు, పూజా సామాగ్రి ఎప్పుడు క్లీన్ చేసుకుంటామో అప్పుడు కుబేర కొంచెంని కూడా చక్కగా క్లీన్ చేసుకుని బియ్యంని మార్చి మళ్ళీ కొత్తగా బియ్యం అయితే వేసుకోవాలి. దాంట్లో ఉన్న మంగళకరమైన వస్తువులన్నీ కూడా మళ్ళీ కొత్తగా వేయాల్సిన అవసరం లేదండి. వాటిని కూడా ఒక్కసారి పసుపు నీళ్ళల్లో లేదా వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. బియ్యం ఒక్కటే మనము మార్చుకుంటాము. మార్చిన పాత బియ్యంతో ఏదైనా నైవేద్యం చేసుకుంటే చాలా మంచిది. మొదటిసారి ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఇలా పూజా మందిరంలో కుబేర కొంచెంని ఏర్పాటు చేసుకుని దీపారాధన, అలాగే లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పూజా మందిరంలో ఏ మూలైనా కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు బీరువాలో పెట్టుకోవాలి అనుకుంటే బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. ఇలా పూజా మందిరంలో దీపారాధన చేసుకుని అలాగే పూలతో నిండుగా అలంకరణ చేసుకోవాలి. ఎలాగో మనకి ఏప్రిల్ 22 అక్షయ తృతీయ. ఎవరైనా కుబేర కొంచెము మొదటిసారి ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే చక్కగా శుక్రవారం తెచ్చుకుని అక్షయ తృతీయ రోజు ఈ విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు. వెండిలోనే అని నేను చెప్పనండి, ఇత్తడి, రాగి ఏదైనా కూడా మంచిదే. కుబేర కొంచెం పెట్టుకోవాలి అనుకుంటే ఏమైనా ఆనవాయితీ లాంటిది ఏమైనా ఉంటుందా అన్న డౌట్ మీకు రావచ్చు. ఆనవాయితీ అలా ఏమీ లేదండి, ఎవరైనా కూడా పెట్టుకోవచ్చు.
ఇవన్నీ మనము ఇప్పుడు కొత్తగా అయితే స్టార్ట్ చేయట్లేదు, ఇవన్నీ పాతకాలం నుంచి ఉండేవే. నిత్య పూజలో కుబేర కుంచంకి కూడా ధూపం చూపిస్తే చాలా మంచిది అని అంటారు. కుబేర కుంచము ఈ విధంగా ఇంట్లో ఏర్పాటు చేసుకోవటం వల్ల ఇంట్లో ఎలాంటి లోటు ఉండదు అని ఒక గట్టి నమ్మకము. అక్షయ తృతీయ రోజు కుబేర కుంచం ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, ముఖ్యంగా కుబేర కుంచంలో ఉండవలసిన మంగళకరమైన వస్తువులు, మేము ఏ విధంగా కుబేర కుంచం ఇంట్లో పెట్టుకుంటాము, ఇలా ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకున్నాను. అందరూ కూడా ఆ తల్లి బ్లెస్సింగ్స్తో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నిటికన్నా మించింది దానమండి. అక్షయ తృతీయ రోజు దానం చేస్తే చాలా మంచిది. మనకి తోచింది ఏదైనా కూడా దానం చెయ్యొచ్చు. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. Thank you.